హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం శనగపప్పు మిల్ మేకర్తో ఒక మసాలా కర్రీ వండుకుందామండి. చాలా రుచిగా ఉంటుంది, అలాగే చాలా త్వరగా అయిపోతుందండి. చూసారు కదా, శనగపప్పుని ఈ విధంగా ఉడికించుకోవాలి. దీన్ని ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులో ఒక రెండు గిన్నెల నూనెను పోసుకుని నూనెను పోసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఉల్లిపాయ ముక్కలను ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలండి. నేను ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసి వేసుకుంటున్నాను. వీటిని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోవాలండి. ఈ శనగపప్పు కర్రీ చాలా రుచిగా ఉంటుంది. అలాగే మనం చేసుకోవడానికి కూడా లంచ్ బాక్స్లోకి త్వరగా అయిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూను ధనియాల పొడి, ఒక అర స్పూను జీలకర్ర పొడి వేసి వేయించుకోవాలి. అలాగే ఇందులోకి ఒక పావు స్పూను గరం మసాలా పొడి కూడా వేసుకోవాలండి. వీటన్నిటిని ఒకసారి ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పప్పు ఉడికించుకున్నప్పుడే మిల్ మేకర్ని నీళ్ళలో నానబెట్టుకు ఉంచుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా నానబెట్టుకుని ఉంచుకున్న మిల్ మేకర్ని ఇలా నీళ్లు పిండి ఇందులో వేసుకోవాలి. వీటిని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, సరిపడా కారం, తగినంత ఉప్పును వేసుకోవాలండి. ఈ కర్రీని ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించి ఉంచుకున్న శనగపప్పును వేసుకోవాలండి. ఇందులోనే ఒక గుప్పెడు శనగపప్పును ఉంచుకొని దాన్ని మెత్తగా మెదుపుకుని వేసుకోవాలి. చూసారు కదా, దీన్ని ఈ విధంగా కలుపుకున్న తర్వాత మెదిపిన శనగపప్పుని ఇందులో వేసుకోవడం వల్ల మనకు కొంచెం గ్రేవీ వస్తుందండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న శనగపప్పులో నీళ్ళు ఉన్నాయి కదా, అవి వేసుకుని ఉడికించుకుంటే సరిపోతుంది. దీన్ని కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకుందాము. ఈ కర్రీ రైస్లోకే కాదండి, చపాతీలో కూడా చాలా రుచిగా ఉంటుంది. అలాగే త్వరగా చేసేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఇది కొంచెం దగ్గరగా ఉడికింది. ఈ విధంగా ఉడికించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇది చల్లారిన తర్వాత మరి కొంచెం దగ్గరగా అవుతుంది. ఇంతేనండి, ఎంతో సింపుల్గా అయిపోయి ఎంతో రుచిగా ఉండే శనగపప్పు మసాలా కర్రీ ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.